మేము గుంటూరులోనే ఉంటాము. మా పక్కనే విజయవాడ. నేను ఇంతవరకు నేను పుట్టి పెరిగాక ఇన్ని నీళ్లు రావడం అసలు చూడలేదు. విజయవాడ కూడా ఇంత దారుణంగా ఉండడం అస్సలు చూడలేదు. విజయవాడ పరిస్థితి చూస్తుంటే ఇది మా చుట్టుపక్కల జరుగుతున్నదేనా అంత భయంకరంగా ఉంది. అంటే చాలా బాధాకరం, భయం. చూస్తుంటే అసలు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో చుట్టూ ఉన్న మనం మంది ఎన్ని దాన ధర్మాలు చేసినా అటు ఎటు పోతున్నాయో తెలియదు. కానీ వాళ్ళు ఉన్న స్థితిలో పడుకోవటానికి కూడా వాళ్ళకి వీలు లేదు, వంట చేసుకోవడానికి వీలు లేదు. కనీసం ఏ సిచ్యువేషన్ నైట్ టైం, ఇప్పుడు మనకి నైట్ టైం అయినా కానీ మనం పడుకుంటాం, వాళ్ళకి పడుకుంటే మళ్ళీ ఏ నీరు వచ్చి ఏం ముంచేస్తుందో అన్న స్థాయిలో ఉన్నారు. వాళ్ళకి పడుకునే స్వేచ్ఛ లేదు, కరెంటు లేదు, వాటర్ లేదు, తిండి లేదు. పసిబిడ్డలు పెట్టుకొని కనీసం ఏదన్నా ఒక మూలన కూర్చునే పరిస్థితి కూడా లేదు. ఇంత భయంకరమైన, ఇంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనిషికి మనిషే సాయం చేసుకోవాలండి. అందరం సాయం చేయాల్సిన టైం ఇది. ఈ టైంలోనే మనం ఇళ్ళల్లో నుంచి బయటికి రావాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఫోన్లు చూసుకుంటూ కూర్చోలేం కదా. సో ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వాలనుకున్నప్పుడు మీ చుట్టుపక్కల ఉండే సచివాలయాల దగ్గరికి వెళ్ళి అవి అందజేసే సంస్థలు ఉంటాయి. భోజనం కానీ, డబ్బులు కానీ, ఏదైనా వస్త్రాలు కట్టుకోవడానికి ఏదైనా బెడ్షీట్స్ కానీ ఇలాంటివి పంపించవచ్చు. అన్ని తిన్నా చాలండి. ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో ఆ అన్నం వాళ్ళు ఇంకో రెండు రోజులు కాపాడిద్దేమో, వాళ్ళకి ఇంకాస్త బలం పుంజుకొని ధైర్యం ఉంటారు. ఆ వరదల్లో చిక్కుకున్న వాళ్ళకి బలం రాతో వాళ్ళు ఇంకా గట్టిగా వాళ్ళకు వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడి ఎదుటోళ్ళకి సాయం చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా అక్కడున్న విజయవాడ వాసులే సో చుట్టూ నిజంగా వాళ్ళకి సెల్యూట్ చేయాలి. బోర్డర్ దగ్గర నిలబడి కాపాడుతున్న మన ఆర్మీ వాళ్ళు ఎంత గొప్ప, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో విజయవాడ వాసుల్ని కాపాడుతున్న వాళ్ళు నిజంగా అంత గొప్ప వాళ్ళు. వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళు చెప్పాలి.